తెలుగు నెలలు ఏవైనా కానీ వాటిలో ఏకాదశి తిథులు చాలా ప్రత్యేకం. వాటిలో మొదటిది తొలి ఏకాదశి, చివరిది ఉత్థాన ఏకాదశి. క్షీరసాగరంలో శ్రీ మహావిష్ణువు ఈ 4 నెలలు శయనిస్తాడు. విష్ణువు శయనించే కాలంలో నేలపై నిద్రించడం, ఉద్రేకాన్ని కలిగించే ఆహార పదార్థాలకు దూరంగా ఉండడం, నిరంతరం దైవారాధనలో గడపడం, రోజు ఒక పూట భోజనం చేయడం, ఏకాదశుల్లో పూర్తిగా ఉపవాస దీక్ష వంటివి పాటించడం చేస్తారు. చాతుర్మాస్య దీక్ష గురించి పురాణ గాథ కూడా ఒకటి ప్రాచుర్యంలో ఉంది. ఒకసారి కైలాసంలో శివుని చెయ్యి మెత్తదనాన్ని చూసి పార్వతీదేవి చెయ్యి మెత్తగా మృదువుగా ఉండటానికి కారణం ఏమిటి అని అడిగింది. పరోపకారం చేయడం వల్ల చేతులు మెత్తగా ఉంటాయని శివుడు చెప్పాడు. అందుకే ఎముక లేని చెయ్యి అని అంటే అర్థం ఇదే అని చెప్పాడు. దానం చేసే వారిని అలా అనడం వెనక ఉద్దేశం ఇదే. పరమశివుడు మాటలు విన్న పార్వతీదేవికి కూడా పరోపకారం చేయాలనే కోరిక కలిగింది. మారు వేషంలో భూలోకానికి వెళ్ళింది. నారెళ్ళ నాచి అనే పేరుగల గర్భిణీకి చేయూతనిచ్చి సేవ చేసి 11 రోజుల తర్వాత సకల ఐశ్వర్యాలు కలగచేసి చాతుర్మాస్య గోపద్మ వ్రతాన్ని తెలిపి అంతర్ధానమైపోయింది. 5 ఏళ్ల తర్వాత అమ్మకు నారెళ్ళ నాచి పరిస్థితిని తెలుసుకోవాలనిపించింది. అప్పుడు నారెళ్ళ నాచి గోపద్మ వ్రత ఉద్యాపన చేస్తుంది. పార్వతీదేవి ఒక ముసలమ్మ రూపంలో వెళ్ళి మంచినీళ్ళు అడిగింది. నారెళ్ళ నాచి కోపంతో ఆమెకు బయట తొట్టెలో నీరుని ఇమ్మని తన వారితో చెప్పింది. అవమానపడిన పార్వతి తిరిగి శివుని దగ్గరికి వెళ్ళి ఆమెకు ఐశ్వర్యం లేకుండా చేయాలని కోరింది. అది సాధ్యపడదన్నాడు శివుడు. విష్ణువు తానేమీ చేయలేనన్నాడు. చివరికి నారదుడు వెళ్ళి నారెళ్ళ నాచికి తెలియజేశాడు. తన అపరాధాన్ని గ్రహించిన భక్తురాలు వెంటనే పార్వతీ పరమేశ్వరుల ముందు ప్రాయశ్చిత్తం కోరిందట. చాతుర్మాస్య వ్రతం ప్రధానంగా ఆరోగ్యానికి సంబంధించినది. ఆహార నియమాలలో భాగంగా శ్రావణ మాసంలో ఆకుకూరలను, భాద్రపద మాసంలో పెరుగు, ఆశ్వీజ మాసంలో పాలను, కార్తీక మాసంలో పప్పు పదార్థాలను విధిగా వదిలిపెట్టాలి. ఉసిరికాయను వినియోగించవచ్చు. ఈ 4 మాసాలు తాను నివసించే గ్రామం, వదిలి వెళ్ళకూడదు. సూర్యోదయానికి ముందే స్నానం ఆచరించాలి. వ్రతం చేసినన్ని రోజులు బ్రహ్మచర్యం, ఒక్కపూట భోజనం, నేలపై నిద్రించడం, అహింస పాటించాలి. పురాణాలు చదువుకోవటం, యోగా చేయటం, దాన ధర్మాలు చేయటం శ్రేయస్కరం. చాతుర్మాస్య దీక్ష సమస్త పాపాలను తొలగిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. సత్యం, ధర్మం తప్పక తన భార్యకు దూరమై అనేక ఇక్కట్ల పాలైనప్పటికీ చాతుర్మాస్య వ్రతాన్ని హరిశ్చంద్ర మహారాజు మరవలేదని, అందుకే చివరికి విజయం చేకూరిందని చెబుతారు.